Hi, welcome to Kanvi vlogs. ఇప్పుడైతే మనం pineapple కేసరి బాత్ చేస్తున్నాం కాబట్టి ఫస్ట్ బాదం, పిస్తా, ఇంకా ద్ర ద్రాక్ష, జీడిపప్పు ఆయిల్లో కొంచెం బాగా వేయించాక, గీలో గీలో బాగా వేయించాక నెక్స్ట్ కొంచెం షుగర్ అవి పక్కన పెట్టుకొని వన్ కప్ కేసరి బాత్ అది తీసుకొని రవ్వ దాన్ని బ్రౌన్ అయ్యే వరకు బాగా చేసుకోవాలి. చూడండి, పైనాపిల్స్ని కొంచెం తీసుకొని గీలో గీ గీ పెనం మీద వేసాక ఇలా అవుతుంది కదా, కొద్దిసేపు ఆగనిచ్చి గీ కాలనిచ్చే వరకు తర్వాత పైనాపిల్స్ అన్నీ వేయాలి. చూడండి, గీలో ఇలా వేసేయాలి పైనాపిల్స్ని. నెక్స్ట్ ఆ కేసరి రవ్వ ఇవి తీసుకొని నెక్స్ట్ నెక్స్ట్ ఇదైతే షుగర్ పౌడర్ రెండు ఇలా మిక్సీకి వేసి పెట్టుకున్నాను. మళ్ళీ ఒక కప్పు ఒక గ్లాస్ వాటర్ వేయాలి. చూడండి, అప్పుడు ఇలా అవుతుంది మనకు. గీ అంతా బయటకు వచ్చేసింది చూడండి. బాగా ఉడికించుకోవాలి, ఇలాగే మీడియంలో ఉండాలి ఫైర్ అయితే. తర్వాత రవ్వని తీసుకొని దీని కిందకి దించాలి. ఇవన్నీ మిక్స్ చేసేయాలి. ఇప్పుడు మనం ఏవేవైతే చేసామో, అంటే ఇప్పుడే అది చేయకూడదు, అవి గోడంబి అవి వేయకూడదు. మళ్ళీ ఒక గ్లాస్ పాలు పాలు వేయాలి. పాలు వేసాక ఇంకా బాగా మెత్తగా అయ్యే వరకు బాగా కలుపుకోవాలి. చూడండి, ఇలా అయితే అయింది. ఇంకా మెత్తగా కావాలి బాగా. ఇలా పైనాపిల్స్ కూడా అయిపోవాలి మెత్తగా pineapple. ఇప్పుడు మనం ఎంచుకున్నవి తీసుకోవాలి, అవి వేసేసేయాలి. ఇదైతే షుగర్ పౌడర్ ఫస్ట్ మనం చేసుకున్నాం కదా అది, మళ్ళీ దాంతో కూడా వేసి కలిపింది. చూడండి, ఇలా కలిపితే ఇలా అయింది కదా. ముద్ద ముద్ద కావాలి, రోంత కూడా అతుక్కోకుండా. నెక్స్ట్ కొన్ ఒక కప్ గీ వేసేసి పైన పెట్టేశాక yummy yummy kesari bath ready. Bye. Please like, share, comment, subscribe. Bye bye.